తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. కొంత కలిసి వస్తుంది. ధనపరంగా ఆదాయం పెరిగినా కూడా నూతన వస్తువులు కొనే ప్రయత్నం లోపట కొంత ఖర్చు కూడా పెరిగే అవకాశం ఉంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. సమయానికి కొన్ని నిర్ణయాల లోపట మార్పులు ఎక్కువగా జరిగే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్తను కూడా వింటారు. తులారాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చినట్టుగానే చెప్పవచ్చును. ఈ రాశివారు ఈరోజు శివునికి తేనెను సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నాయి. శుభవార్తను వింటారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల ద్వారా సంతోషం కలుగుతూ ఉంటుంది. సమయానికి మీకు మంచి ఆలోచనలు కలిగి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మిత్రుల ద్వారా కొంత మేలు కూడా జరగడం వలన మీకు ఆనందాన్ని కలిగించే విషయంగా చెప్పవచ్చును. vruchika raashi వారు ఈరోజు శివాలయం లోపట శివుణ్ణి సందర్శించండి, లేదా ఇంటి లోపట శివునికి భస్మాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. dhanassu rashi. ఈ రాశి వారికి ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి. మధ్యవర్తి ద్వారా కొంత మీకు మేలు కలుగుతూ ఉంటుంది. శుభవార్తను వింటారు. ఇంటి లోపట సంపూర్ణ సహకారము లభిస్తూ ఉంటుంది. dhanassu రాశివారు ఈరోజు శివునికి జలాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.